మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గ్రహాల అనుకూలత సమతుల్యంగా ఉంది. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా లేవా అన్న విషయాన్ని కూడా ఏళ్ళాల్సిన ప్రభావం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు. గురుచండాల దోషం కూడా మొదలై ఉంది కాబట్టి ఈ రెండింటి వల్ల కూడా భయపడుతున్నారు. కానీ వివాహాలు కాని వాళ్ళకి వివాహాలు అయిపోతాయి. ఉద్యోగస్తులకు కూడా మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి. కానీ పని వాళ్ళతో ఇబ్బందుల ఆస్కారం ఉంది. పని భారం పెరుగుతుంది. ఇంట్లో కూడా విందులు వినోదాలు పాల్గొంటారు. ఉల్లాసంగా కాలం గడుపుతూ ఉంటారు. కానీ రుణాలు కొన్ని అప్పులు చేసిన వాళ్ళకి అప్పులు తీరలేని బాధ అధికంగా ఉంటుంది. ఆ బాధని అనుకుంటూ ఆలోచిస్తూ కాలాన్ని వృధా చేయకుండా మనం చేసే కృషి చేసి ఎదుటి వాళ్ళ నుంచి మాట పడకుండా మనం ముందుకు వెళ్ళినట్టయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది. మీనరాశి వాళ్ళకి ఏ సమస్య అంటూ ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిరోజు ప్రతి నెల మహాశివరాత్రి నాడు ఈశ్వరుడికి అభిషేకం చేయించండి. చేయించినట్టయితే మీ దోషాలని తొలగిపోతాయి, అన్ని విధాలా కలిసి వస్తుంది.